Montha తుఫాన్ కాకినాడ వైపు దూసుకొస్తుంది. దీంతో సముద్ర తీర ప్రాంతమంతా అల్లకల్లోలంగా మారింది. తీరం వెంబడి సుమారుగా నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. Kakinada Beach రోడ్డులో అలల తాకిడికి రోడ్డుపైకి రాళ్లొస్తున్నాయి. Kakinada Beach రోడ్లో అలల తాకిడికి రోడ్లపైకి రాళ్లు ఎగిసి దూసుకొస్తూ ఉన్నాయి. కాకినాడ వైపు దూసుకొస్తుంది మొంథా తుఫాన్ ఎక్కువగా కనిపిస్తుంది. కాకినాడ వద్దనే తీరం దాటే అవకాశం ఉంది వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. అల్లకల్లోలంగా మారింది సముద్ర తీర ప్రాంతం అంతా కూడాను. ఇప్పటికే అధికారులు ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ ఉన్నారు, పునరావాస కేంద్రాలకు తరలిస్తూ ఉన్నారు. గంటకి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తూ ఉన్నాయి. Kakinada Beach రోడ్లో అలల తాకిడి ఎక్కువగా కనిపిస్తుంది, మనం చూడొచ్చు. రాళ్లు రోడ్లపైకి ఉవ్వెత్తున ఎగుసుకొస్తున్నటువంటి మనం దృశ్యాలు కూడా చూడొచ్చు. భారీగా ఈదురుగాలులు వీస్తూ ఉన్నాయి. అల్లకల్లోలంగా మారింది సముద్ర తీర ప్రాంతం అంతా కూడాను. ఆల్మోస్ట్ ఎక్కువగా ఈ ప్రాంతంలోనే మనకి ఎఫెక్ట్ ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తూ ఉన్నాయి.